అందరికీ నమస్కారం. మే 19వ తేదీన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా వారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం నేటి సమాజం పైన, నేటి ప్రజానీకం పైన, యువత పైన ఉంది అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సుందరయ్య గారు అంటే ఆదర్శ జీవి, విప్లవ నేత, కమ్యూనిస్టు ఉద్యమాన్ని వడపోసినటువంటి ఆచరణాత్మకవాది. అటువంటి మహనీయుడి యొక్క గొప్పతనం గురించి నేటి సమాజం తెలుసుకోవడం ఎంతైనా అవసరం అని భావిస్తున్నాను. చాలామంది ప్రజానీకానికి, చాలామంది మేధావులకి సుందరయ్య గారి యొక్క జీవితం తెలుసు, వారి యొక్క ఆదర్శాలు కూడా తెలుసు. కానీ ప్రస్తుత సమాజం ఎలా ఉంది, వారు ఆదర్శాలు ఇవి కేవలం ఆదర్శంగా చెప్పుకోవడానికి కాదు, వారి యొక్క బాధ్యతగా నిర్వర్తించినటువంటి నిజ జీవితంలో ప్రజలకు అందించినటువంటి ఒక స్ఫూర్తి. అటువంటి స్ఫూర్తిని నేడు మనం చర్చించుకోవటం అనేది సబబుగా ఉంటుందని భావిస్తున్నాను. కాబట్టి సుందరయ్య గారు 1913 మే 1వ తేదీన నెల్లూరు జిల్లా అలగానిపాడులో వారు జన్మించారు. వారి జీవిత పర్యాంతం అంటే 1985 మే 19వ తేదీన వారు మరణించడం జరిగింది. అంటే 72 సంవత్సరాల కాలం వారి యొక్క జీవితం గడిచింది. ఇప్పుడు వారు చనిపోయి ఇప్పుడు 40వ వర్ధంతిలో జరుపుకునేటటువంటి రోజుల్లో మనం ఉన్నాం. అంటే ఏ మనిషి అయినా పుట్టడం, చనిపోవడం అనేది సమాజంలో సహజం. కానీ వారు జీవించిన కాలంలో నిర్వహించినటువంటి పాత్ర, వారు చేసినటువంటి కృషి ప్రజలు గుర్తుపెట్టుకోవడానికి, సామాజిక సేవా దృక్పథం ఏ రూపంలో ఉందని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ రకంగా చూసినప్పుడు కామ్రేడ్ సుందరయ్య గారు అనంటే ఆయన పోరాటాల దిక్చూసి, ఒక సామాజిక నేపథ్యం ప్రజలకు వివరించినటువంటి ఒక స్ఫూర్తి ప్రదాత. ముఖ్యంగా వారి యొక్క కుటుంబం నేపథ్యం మనం పరిశీలించినప్పుడు వారిదొక అగ్రవర్ణ భూస్వామ్య కుటుంబం. అగ్రవర్ణ భూస్వామ్యం అని అన్నప్పుడు ఆయన సామాజికంగా రెడ్డి కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. వారి అసలు పేరు కూడా పుచ్చలపల్లి సుందర్రామిరెడ్డి. సామాజిక సేవకు ఆ పేరు ఆటంకంగా, అడ్డంగా ఉంటుందని చెప్పేసి తన పేరుని రెడ్డి అనే తోకని కట్ చేసుకొని సుందరయ్యగా మారిపోయినటువంటి ఆదర్శ జీవి. తన యొక్క కుటుంబంలోనే వర్గ దోపిడీ అంటే ఎలా ఉంటుంది, వారిది ఒక పెద్ద భూస్వామ్య కుటుంబం, ధనిక కుటుంబం. ఆ కుటుంబంలో జీవించినటువంటి వ్యక్తి స్వయాన వారి కుటుంబంలోనే ఆనాడున్నటువంటి కూలీ సంబంధించినటువంటి దోపిడీని ప్రత్యక్షంగా చూసి, కనిపెట్టి, తెలుసుకొని ఆ దోపిడీ నిర్మూలించాలి అనే ఉద్దేశంతో ఆనాడు పిచ్చమానికలు అని చెప్పేసి ఆ తవ్వలు వాటితో కొలిసి, కుండలతో కొలిసి ధాన్యం కూలి రూపంలో ఇచ్చేవాళ్ళు. అంటే వీళ్ళు ఇవ్వవలసి వస్తే చిన్న తవ్వలతో ఇచ్చేవాళ్ళు, వడ్డీలకి నాగులకు ఇచ్చినటువంటి ధాన్యాన్ని తిరిగి తీసుకోవాల్సి వస్తే పెద్ద తవ్వతో తీసుకునేవాళ్ళు. అందుకోసం ఆ ఇంట్లోనే చిన్న పెద్ద అనేటటువంటి తేడా, అంటే మనం ఆ కుటుంబం నుండి కూలీ కానీ లేదు ఇచ్చిన అప్పులు చెల్లించాల్సి వస్తేనేమో చిన్న తవ్వతో ఇవ్వటం, తీసుకోవాల్సి వస్తేనేమో పెద్దవాటితో తీసుకోవటం. అంటే ఆ రకంగా దోపిడీని అనేది ఆయన అక్కడ చూడటం జరిగింది. దానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఆ కుటుంబం మీదనే పెద్ద తిరుగుబాటు చేశాడు. అట్లాగనే సామాజికంగా ఉన్న అసమానతల్ని అర్థం చేసుకునే దానికోసం ఆ గ్రామాన్ని తీసుకోవటం జరిగింది. ఆ గ్రామంలో కుల ఎక్కువ తక్కువలు, సామాజిక అణచివేత, పనిచేసేటటువంటి కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, క్షవరాలు చేసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, అట్లనే కూలి పని చేసుకొని జీవనం గడిపేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు నేరుగా ఆ సామూహికంగా ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి బావుల్లో నుండి నీళ్లు డైరెక్ట్ తోడుకునేటటువంటి హక్కు కానీ అవకాశం కానీ ఆనాడు ఉండేది కాదు. అక్కడ ఉన్నటువంటి దొరలు నీళ్లు తోడి పోస్తే అవి కుండల్లో పట్టుకొని వీళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. దాన్ని గమనించినటువంటి సుందరయ్య గారు హృదయం ద్రవించి ఒకరోజు పడుకొని ఆలోచించి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ సామాజిక నేపథ్యాన్ని కూడా గమనించినటువంటి వ్యక్తి కూలిపేటల్లో ఉన్నటువంటి దళితుల ఇళ్లల్లో ఉన్నటువంటి మంచినీరుని తీసుకొచ్చి బావిలో పోసి ఆ రకంగా పడుకున్నాడు. ఆ తర్వాత తల్లిని ప్రశ్నించాడు. ఏమనంటే, అమ్మ, దళితులు లేదు పేదలు, వాళ్ళతో మనం సమానంగా ఉంటే ఏమైందంటే అంటరానితనం అది ఉంటుంది, వాళ్ళు ఎక్కడో అక్కడే ఉండాలి, ఒక చేతికి 4 వేళ్ళు ఉన్నాయా, 5 వేళ్ళు సమానంగా ఉన్నాయా, లేవు కాబట్టి అని. ఒకవేళ ఉంటే ఏమవుతుంది అని అంటే అరిష్టం వస్తుంది ఊరికి అని చెప్పేసి, కలరా వస్తుంది, లేదంటే జబ్బులు వస్తాయి అని చెప్పేసి అట్లాంటి మాటలు చెప్పి ఆయన మనసును డైవర్ట్ చేసేటటువంటి పని ఆ తల్లి చేసింది. అప్పుడు ఆయన, నేను ఒక మాదిగపల్లెలో నుండి నీళ్లు తీసుకెళ్ళి మన బావిలో పోశాను, మరి అందరూ తాగుతున్నారు, మంచిగానే తిరుగుతున్నారు, ఎవరికి కలరా రాలేదు, ఎవరు జబ్బులు పడలేదు, ఎందుకు అరిష్టం జరగలేదు కదా, అంతా బాగానే ఉన్నారు కదా అని అంటే, అప్పుడు తల్లి, ఒరే నాయన, ఈ మాట బయటకు పక్కనీయబాకు, ఊళ్ళో ఉన్న భూస్వాములు మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా మన కులాన్ని వెలేస్తారు అని అట్లాంటి మాటలు చెప్పినట్టు. అంటే ఎందుకు ఈ మాటలు ఇవాళ మనం చర్చించుకోవాల్సి వస్తుందంటే, కాబట్టి సుందరయ్య గారు వర్గ దోపిడీకి వ్యతిరేకంగా, సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ప్రజల్లో పేదల్లో కలిసిపోవడానికి, కష్టజీవుల్లో కలిసిపోవడానికి తన పేరు చివరున్నటువంటి రెడ్డి అనే తోకను కట్ చేసుకున్నాడు. అట్లాంటి ఆదర్శ నేత ఆయన. భారత స్వాతంత్ర పోరాట కాలంలోనే ఇటువంటి అభ్యుదయ ఉద్యమాలపైన ఆకర్షితుడై, ఆ తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి జరిగినటువంటి పోరాటంలో భాగస్వామి అయి గాంధీ గారి ఫాలోవర్గా ప్రారంభంగా ఉండి, ఆ తర్వాత మనకి భారతదేశానికి స్వాతంత్రం రావటం అనేది అదేదో ఉన్నోళ్ళ చేతిలో నుండి లేనోళ్ళ చేతుల్లోకి మారేదిగా ఉండాలి తప్ప తెల్లోళ్ళ చేతుల్లో నుండి నల్లోళ్ళలోకి మారి ఇది భూస్వాముల చేతుల్లోకి పెత్తందారు చేతుల్లోకి వెళ్ళేటువంటి స్వాతంత్రంగా ఉండకూడదు అని ఆయన భావించి కమ్యూనిస్టు ఉద్యమాల వైపు ఆకర్షిత కావడం, కమ్యూనిస్ట్ పార్టీలో ముఖ్యమైన నాయకుడిగా ఎదగటం, దక్షిణ భారత ఉద్యమ నిర్మాతగా, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాతగా ఉండటం, ఆ తర్వాత కమ్యూనిస్టు ఉద్యమాల్లో వచ్చినటువంటి చీలికలు, ఆ చీలికల్లో నుండి సిపిఎం రాజకీయాల వైపు వారు రావటం జరిగింది. ఆ తర్వాత ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావటం, పార్లమెంటేరియన్గా అసెంబ్లీలో శాసనసభకి ఎన్నిక కావటం, ఒక ఆదర్శ ప్రజాప్రతినిధిగా గొప్ప పార్లమెంటేరియన్గా కూడా వారు నెహ్రూ కాలంలో పనిచేయటం జరిగింది. సుందరయ్య గారు అనంటే పార్లమెంట్లో మాట్లాడినా లేదు అసెంబ్లీలో మాట్లాడినా నిర్దిష్ట అంచనాలతో సమాజంలో అభివృద్ధికి ఏం కావాలి అంటే సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడెక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏజెన్సీ ప్రాంతంలో కూడా పర్యటించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఉన్నటువంటి వనరులు, ఆనాడు ఉమ్మడి ఖమ్మం జిల్లాగా ఉన్నటువంటి వాజేడు మండలం గుండ్లవాగు ప్రాజెక్టు కానీ, అట్లానే పులుసుబొంత కానీ, లేదు అటు చింతూరులో ఉన్నటువంటి నేలకోట ప్రాజెక్టు కానీ, ఇట్లాంటి ప్రాజెక్టుల రూపకల్పన ఆనాటి ఉండే పులిచింతల ప్రాజెక్టు నిర్మాణం, ఇట్లాంటి వాటిని నిర్దిష్టంగా పేర్కొన్నటువంటి వ్యక్తి. ఆయన సొంత జీవిత కథలోనే ఈ వివరాలను కూడా రాసుకోవటం అనేది జరిగింది. పార్లమెంట్లో నెహ్రూ గారి సమక్షంలోనే ప్రాజెక్టుల పైన, అట్లాగనే కూలీలకి సంబంధించినటువంటి దోపిడీ పైన, కనీస వేతనాలపైన అనేక ప్రసంగాలు చేసినటువంటి గొప్ప పార్లమెంటేరియన్. ఆ రకంగా ఇవాళ రాజకీయాలు చూస్తున్నాం మనం, ఎవరు ఏ పార్టీలో ఎందుకుంటారో, ఎందుకు పార్టీలు మారుతారో మనకు అర్థం కానటువంటి పరిస్థితి. అఫ్కోర్స్ ఆనాడు ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు కావచ్చు, కానీ విలువలు అంటే ఎలా ఉంటాయి, ఆ విలువలకి ప్రతిరూపము కామ్రేడ్ సుందరయ్య గారు. ప్రజాప్రతినిధి అంటే ఎలా ఉంటారు, సైకిల్ పైన పార్లమెంటుకి వెళ్ళినటువంటి ఆదర్శ నేత. ఇవాళ ఒక వార్డు మెంబర్ గెలిచినా సరే ఇవాళ గొప్ప గొప్ప కారులలో తిరిగేటటువంటి రాజకీయ నాయకులను మనం చూస్తున్నాం. కానీ రాజకీయాలంటే ఎవరి కోసం? ప్రజల కోసం. రాజకీయాలంటే సమాజ మార్పు కోసం, రాజకీయాలంటే అభివృద్ధి కోసం అని నిర్వచించినటువంటి ఆచరణాత్మకవాది కామ్రేడ్ సుందరయ్య గారు. అందుకోసం ఇవాటి నేటి రాజకీయ నేతలు కూడా అట్లాంటి రాజకీయ నాయకుల్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి. అందుకోసం రాజకీయాలకి వారు పెట్టని కోటగా ఉండటానికి ఆదర్శాలకి వారి యొక్క జీవితాన్ని మనం తీసుకోవచ్చు. అట్లాగనే త్యాగం అంటే ఏంటి? ఇప్పుడు పిల్లలు పుడితే సొంతం స్వార్థం పెరుగుద్దని వారి సతీమణి అయినటువంటి లీలా సుందరమ్మతో సుందరయ్యతో మాట్లాడుకొని, లీలమ్మ వారి సతీమణి ఇద్దరు కలిసి మాట్లాడుకొని, ఈ సమాజంలో అట్టడుగు వర్గాల్లో ఉన్న పిల్లలందరూ కష్టాలతో, కడగంలతో, బాధలతో ఉండే వాళ్ళందరూ మన పిల్లలే, కాబట్టి మనకు పిల్లలు అవసరం లేదు అని చెప్పేసి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకున్నటువంటి ఆదర్శ దంపతులు వారు.
అట్లాగనే అది భూస్వామ్య కుటుంబం కాబట్టి ఆస్తి వాటా వారికి వచ్చింది. ఆ వాటాని అమ్మి పార్టీకి జమ చేసి ఆనాడు ప్రజాశక్తి పేపర్ నడవటానికి కానీ, అట్లాగనే పూర్తికాలం కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు విప్లవం వృత్తిగా పనిచేసేటటువంటి వాళ్ళకి జీతభత్యాల కోసం ఆ నిధిని పార్టీకి జమ చేసి ఆ పార్టీ ఆఫీసులో ఉండి పార్టీ ఇచ్చిన దాంతో బతికినటువంటి గొప్ప ఆదర్శ దంపతులు, ఆదర్శ నేత కామ్రేడ్ సుందరయ్య గారు. మరి ఇట్లాంటి ఆదర్శాలు ఇవాళ మనం రాజకీయ వ్యవస్థలో చూడగలమా? ఇవాళ ప్రస్తుత సమాజంలో ఇట్లా మనం చూడగలమా? సొంతం, స్వార్థం, బంధుప్రీతి, అట్లాగనే నేనేంటి, నా కుటుంబం ఏంటి, నా సంక్షేమం ఏంటి అనేది వచ్చింది తప్ప సమాజం ఏంటి, సమాజంలో ఉన్న అసమానతలు ఏంటి, రుగ్మతలు ఏంటి, దోపిడీ ఏంటి, ఈ దోపిడీకి వ్యతిరేకంగా సమాజంలో రాజకీయ వ్యవస్థ ఎలా ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడా మృగ్యమవుతున్నటువంటి ఈ నేపథ్యంలో సుందరయ్య గారి జీవితాన్ని కనుక మనం ప్రజల్లో విస్తరించినట్లయితే, ప్రజలకి ఇట్లాంటి విషయాలు వివరించినట్లయితే ఎంతో కొంత సమాజంలో అభ్యుదయ శక్తులు ఉన్నారు. కమ్యూనిస్టు భావజాలంతో ఉన్న వాళ్ళే కాదు, బుర్జో పార్టీల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఆదర్శ నేతలు ఉన్నారు. కానీ కమ్యూనిస్టుల్లాగా జీవితాలని, ప్రాణాలని, ఆస్తులని త్యాగం చేసినటువంటి వాళ్ళు బహుకొద్దిగా ఉంటారు. ఆ రకమైనటువంటి ఆదర్శ నేత యొక్క వర్ధంతి రేపు మే 19వ తేదీ నుండి మనం జరుపుకోబోతున్నాం. అట్లాగనే అనేక ఆదర్శాలతో పాటు వారు అనేక త్యాగాలు పూనుకున్నారు. అట్లాగనే ప్రజల కోసం జీవించినటువంటి నేత, చారిత్రక తెలంగాణ సాయుధ పోరాటం 48 నుండి 52 దాకా నైజాం నవాబుకు వ్యతిరేకంగా, దొరలకు పెత్తందారితనానికి వ్యతిరేకంగా, బాంచందొరని కాలు మొక్తా అనేటువంటి సంస్కృతికి వ్యతిరేకంగా సాగినటువంటి చారిత్రక తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించాడు. గెరిల్లా దళాల్లో ప్రత్యక్షంగా పనిచేశాడు. అనేక వ్యూహాలను, ఎత్తుగడలను తీసుకున్నాడు. తత్ఫలితంగానే ఆనాడు 4000 మంది కార్యకర్తలు బలిదానం చేసి 10 లక్షల ఎకరాల భూమిని పంపినటువంటి ఒక వర్గ పోరాటానికి కామ్రేడ్ సుందరయ్య గారు నాయకత్వం వహించారు. ఇది నేటి తరానికి ఇట్లాంటి తెలిసి ఉండేటువంటి అవకాశం లేదు. అందుకే సుందరయ్య గారి నినాదమే, భూమి అనేది ప్రజల పరం కావాలి, అది పేదోడికి దక్కాలి, అంటే భూమి దున్నేవాడికి కావాలి. ఇవాళ బీజేపీ లాంటి సంస్థలు చెప్తున్నాయి, పార్టీలు చెప్తున్నాయి, భూమి దున్నగలిగిన వాడికి కావాలి, అంటే యంత్రాలు ఉండి పాలేరులను పెట్టుకోగలిగే భూస్వాములకు మాత్రం భూములు కావాలనే నినాదం అది. కానీ సుందరయ్య గారు ఇచ్చిన నినాదం ఏంటి? భూమి దున్నుకునేవాడికి కావాలి, స్వయాన ప్రత్యక్షంగా భూమిలో పనిచేసేటటువంటి వ్యక్తికి భూమి కావాలి అని పోరాటం చేశాడు. అది నేటికి అమలు పూర్తి స్థాయిలో జరగటం లేదు. ఇవాళ 60 గజాల ఇంటి స్థలం కోసం అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, అనేక నిర్బంధాలను ఎదుర్కొని జైళ్ళు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అదే కార్పొరేట్ శక్తులకి, బడా కార్పొరేట్ సంస్థలకి, పెద్ద పెద్ద సంస్థలకి కారు చౌకగా తక్కువ ధరకి భూములు అమ్ముతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే భూమి పోరాటం, ఇంటి స్థలాల పోరాటం అంటే ప్రజల సంక్షేమం కోసం జరిగే పోరాటం, సమాజ అభివృద్ధి కోసం జరిగేటటువంటి పోరాటం. ఇవాళ ఆ పోరాటాలను కూడా మనం చూస్తున్నాం. అంటే వర్గ స్వభావాన్ని బట్టే పోరాటాలు కూడా ఉంటాయి. పీడిత వర్గాలకి అనుకూలంగా పోరాటాలు నడిపినటువంటి వ్యక్తి సుందరయ్య గారు.
అగ్రవర్ణ ఆధిపత్య భావజాలంతోనే కార్పొరేట్ శక్తులకి, భూస్వామ్య శక్తులకు అనుకూలంగా పాలక వర్గాలు ఎప్పుడు కూడా పనిచేశాయి. అందుకోసం బుర్జువా రాజకీయాలకి, విప్లవ రాజకీయాలకి ఆ తేడా ఉంటుంది. విప్లవ రాజకీయాలంటే సమాజ హితం కోసం జరిగేటి, బూర్జువా రాజకీయాలంటే దోపిడీకి అనుకూలంగా ఉండేటువంటి రాజకీయాలు. అందుకోసం సుందరయ్య గారి ఆదర్శాలు అని అంటే వర్గ పోరాటాల ప్రతినిధి, సామాజిక ఉద్యమాల నేతృత్వం వహించినటువంటి మహానాయకుడు. అందుకోసం అట్లాంటి ఆదర్శ జీవులు బహుకొద్దిగా ఉంటారు, కమ్యూనిస్టులోనే ఉంటారు. ఫస్ట్ మొదటి ప్రభుత్వం కేరళలో ఏర్పడినప్పుడు ఈఎంఎస్ నంబూద్రిపాదు ప్రభుత్వం భూములు పంచారు, స్థానిక అధికారాలు ఇచ్చారు. ఆ తర్వాత ఏకే గోపాలన్ ఆయన గొప్ప పార్లమెంటేరియన్గా ఉన్నాడు. మన దగ్గర సుందరయ్య గారు, అట్లాంటి అనేక మంది నాయకులు ఉన్నారు. వాళ్ళ జీవితాలని, ప్రాణాలని, భూములని, ఆస్తులని త్యాగం చేసి సమాజానికి మేలు చేసినటువంటి వ్యక్తులుగా కమ్యూనిస్ట్ నాయకులు ఉన్నారు. అందుకోసం ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సుందరయ్య గారు ఆదర్శాలు అని అంటే మహామహా బుర్జో నాయకులు సైతం సుందరయ్య గారిని 1000 నోళ్ళ పొగిడి అటువంటి ఆదర్శ నేత యొక్క జీవితాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి వారు చనిపోయినప్పుడు కృష్ణానది ఒడ్డున విజయవాడలో జరిగినటువంటి అంతిమ సభలో పాల్గొని మాట్లాడినటువంటి అనేక ప్రసంగాలు ఉన్నాయి. ఇట్లాంటివన్నీ కూడా మనం వినవలసిన అవసరం ఉన్నది. అందుకోసం అటువంటి గొప్ప విప్లవ నేత, వర్గ దోపిడీకి వ్యతిరేకంగా, సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా తన జీవితాంతం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడి యొక్క వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీగా కొన్ని కార్యక్రమాలు తీసుకోవటం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవటం జరిగింది. సుందరయ్య గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని వారం రోజుల పాటు వార్షికోత్సవాలు జరపాలని, వారి ఆదర్శాలు ప్రజలకు వివరించాలని, ప్రజలను చైతన్యవంతులు చేయాలని, విప్లవ పోరాటాలంటే, ప్రజా పోరాటాలంటే, పార్లమెంట్లో ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి, అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి, ఇట్లాంటి అనేక అంశాలను వారి జీవితాలను నేటి తరానికి అందించాలని సిపిఎం పార్టీగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. రేపటి నుండి వారం రోజుల పాటు గ్రామ గ్రామాన సభలు, సమావేశాలు, చర్చా వేదికలు, సెమినార్లు, సదస్సులు జరపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. వీటితో పాటు అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ని నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆటలు, పాటలు, అట్లాగనే వ్యాసరచన పోటీలు ఇట్లాంటివి కూడా సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇవి ఎక్కడికక్కడ స్థానికంగా నిర్వహించాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. వీటితో పాటు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసేటటువంటి కార్యకర్తలు సుందరయ్య గారి యొక్క ఆదర్శాలతోని వారందరినీ కూడా తిరిగి ఇందులో ఇముడ్చుకోవాలని, వారికి అటువంటి విప్లవ రాజకీయాలు నేర్పాలని, కమ్యూనిస్టు రాజకీయాలు నేర్పాలని, ఈ సమాజానికి ఒక మేలు జరగాలి అని అంటే అవి కమ్యూనిస్ట్ రాజకీయాలు తప్ప ఇంకొక రాజకీయాలు కాదు. ఇవాళ మనం సమాజంలో చూస్తున్నాం, అన్ని బూర్జువా రాజకీయాలు, పెట్టుబడిదారీ రాజకీయాలు, సామ్రాజ్యవాదాలకు అనుకూలంగా ఉండే రాజకీయాలు మనం చూస్తున్నాం. ఈ రాజకీయాలకు వ్యతిరేకంగా విప్లవ రాజకీయాలు రావాలి, కమ్యూనిస్ట్ రాజకీయాలు రావాలి, సోషలిస్ట్ వ్యవస్థ అనేది ఏర్పాటు కావాలి. అదే సుందరయ్య గారు కన్నటువంటి కలలు. వర్గదోపిడీ నశించాలి, సమసమాజం ఏర్పాటు కావాలి, సామాజిక న్యాయం అభివృద్ధి కావాలి, ఇట్లాంటివన్నీ అనేక కోరికలు వారి ఉన్నాయి. అంతిమంగా సోషలిస్ట్ వ్యవస్థ ఏర్పడటం వల్లనే ఈ యొక్క పెట్టుబడిదారీ వ్యవస్థకి ప్రత్యామ్నాయం ఏంటి అని అంటే సోషలిస్ట్ వ్యవస్థ. అటువంటి వ్యవస్థ వచ్చేటటువంటి కాలాలు ఉంటున్నాయి. అదేదో కమ్యూనిస్టుల నాయకత్వంలోనే వస్తాయని కాదు, కానీ కమ్యూనిస్ట్ రాజకీయాలు అట్లాగా ఉంటాయి. ఇవాళ చూడండి, ఇవాళ మేధో శ్రమని దోపిడీ జరుగుతుంది. IT ఉద్యోగులు, కార్పొరేట్ సంస్థల్లో పనిచేసే యువత ఇవాళ తీసుకునే వేతనం ఏంటి, వాళ్ళు చేసే శ్రమ ఏంటి? ఒకప్పుడు మేడే అమరవీరుల స్ఫూర్తి గురించి చెప్పేవాళ్ళం. 6 గంటల నుంచి 8 గంటల పని విధానం సాధించడానికి చికాగో అమరవీరులు సాధించినటువంటి రక్తతర్పణం వల్ల ఇవాళ 8 గంటల పని విధానం సాధించుకున్నామని. ఇవాళ కార్పొరేట్ యుగంలో ఏం జరుగుతూ ఉంది? 18 గంటల పని విధానం అమలు జరుగుతూ ఉంది. 12 గంటల నుంచి 18 గంటల దాకా కంప్యూటర్ దగ్గర కూర్చొని గంటలు గంటలు అక్కడే ఉండి ఇవాళ ఒక యంత్రాలుగా పనిచేస్తున్నటువంటి మేధోశ్రమ దుర్వినియోగం అవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే పెట్టుబడిదారులు పీల్చి పీల్చి పిప్పుడు చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా యువతలో చైతన్యం వస్తుంది, పోరాటాలకు సిద్ధమవుతారు, తిరుగుబాటు అనేది వచ్చుద్ది. తమ రెక్కల కష్టానికి తగిన ఫలితం రావట్లేదు, మేము దోపిడీ గురవుతున్నామని చైతన్యం వస్తుంది. అదే సోషలిస్ట్ వ్యవస్థ ఏర్పడటానికి మూల కారణంగా ఉంటుంది. సుందరయ్య గారు ఆశించినటువంటి పోరాటాలు, అటువంటి పోరాటాలు కూడా రాబోతున్నాయి. అటువంటి స్ఫూర్తితోని మనం సుందరయ్య గారిని అర్థం చేసుకోవాలని, ఆచరణవాది కాబట్టి అటువంటి పోరాటాలకి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, యువత పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి సమయం ఆసన్నం అవుతుంది. ఆ రకంగా ప్రజలు సుందరయ్య గారి జీవితాన్ని అర్థం చేసుకోవాలని, సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇచ్చే ఈ పోరాట కార్యక్రమాల్లో, ఈ సైద్ధాంతిక కార్యక్రమాల్లో ప్రజలు, యువత విరివిగా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.